రాష్ట్రాల్లో తొలకరి జల్లులు పలకరించాయి. తెలుగు నేలపై నైరుతి రుతుపవనాల విస్తరణ, మరోవైపు అల్పపీడనం, తుఫాన్ల ప్రభావంతో చాలా చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఖరీఫ్ సాగు దాదాపుగా మొదలైంది. ఎరువులు, విత్తనాల కోసం రైతులు హైరాణ పడుతున్నారు. అదను కాలంలో నేల పదును కావడంతో పంటల సాగుపై అన్నదాతల్లో హడావుడి మొదలైంది. కానీ నెల్లూరు జిల్లాలో మాత్రం పంటల సాగుపై ఎలాంటి హడావిడి లేదు, ఆందోళన లేదు. అలాగని అక్కడ పంటల సాగు లేకపోలేదు. మెట్ట ప్రాంతాల్లో ఒక పది మండలాలు మినహాయిస్తే మిగిలిన మండలాల్లో ఎప్పుడూ పచ్చదనంతో ఈ జిల్లా పరిడవిల్లుతోంది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఇక్కడ భిన్నమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి. కోస్తా తీరంలో అన్ని కాలాల్లోనూ పంటల సాగు కనపడుతోంది. ఎప్పుడూ ప్రకృతి తివాచీ పరిచినట్లు పచ్చటి పొలాలు దర్శనమిస్తూ ఉంటాయి. తెలుగు నేలపై అన్ని చోట్ల అదనులో పదునైతే ఇక్కడ మాత్రం ఈశాన్య ఋతుపవనాలు చూశాకే సాగు మొదలవుతుంది. ఇదే ఇక్కడి పంటల సాగు ప్రత్యేకత. ఖరీఫ్, రబీ మధ్య ఎడగారు పంటలు సాగవుతాయి. ప్రస్తుతం జిల్లాలో ఎడగారు పంటగా వరి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఎకరాలు, వేరుశెనగ ఆరు వేల ఐదు వందల ముప్పై ఐదు ఎకరాలు, మొక్కజొన్న ఆరు వందల నలభై రెండు ఎకరాలు, జొన్న ఒక వెయ్యి ఐదు వందల మూడు ఎకరాలు, మినుము పెసర కలిపి నూట పన్నెండు ఎకరాలు, మొత్తం ముప్పై ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు ఎడగారు సాగులో ఉంది. ప్రస్తుతం వరి పైరు చిరుపొట్ట దశలో ఉంది. మిగిలిన పంటలు చేతికి అందుతూ ఉన్నాయి. ఆగస్టు చివరి వారానికి గాని ఆ పైర్లు చేతికి అందవు. ఏపీలో అటు రాయలసీమ, ఇటు కోస్తా జిల్లాల్లో జోరుగా పంటల సాగు జరుగుతూ ఉంటుంది. నెల్లూరు జిల్లాలో మాత్రం పంటల సాగు ఊసేలేదు. ఆ జిల్లాలో వ్యవసాయ సీజన్లో ఉద్యాన పంటలు మినహాయిస్తే మిగిలిన పంటల సాగు ఎక్కడా పెద్దగా కనిపించదు. వింజమూరు వ్యవసాయ సబ్ డివిజన్లో మాత్రం కంది, వేరుశనగ, సజ్జ సాగు కనిపిస్తోంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా విత్తనాలు, ఎరువుల కొరత ఉన్నప్పటికీ నెల్లూరు జిల్లాలో మాత్రం ఆ ప్రభావం కనిపించదు. రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ సీజన్ మొదలైన నేపథ్యంలో వ్యవసాయ యంత్రాంగం ముందు జాగ్రత్త చర్యలకు సిద్ధమైంది. సోమశిల, కండలేరు జలాశయాలు పూర్తిగా నిండితేనే ఈ జిల్లాలో పూర్తి స్థాయిలో వరి పైరు సాగవుతుంది. దాదాపు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలు డెల్టాలోనూ, మరో రెండున్నర లక్షల ఎకరాలకు పైగా వర్షాధారమైన చెరువుల ఆయకట్టులోనూ ప్రధానమైన వరి తదితర పంటలు సాగుతాయి. ఆగస్టు మొదటి, రెండో వారం నుంచి వరిలో దీర్ఘకాలిక రకాలైన N L R thirty three eight nine two పార్థివ రకం, N L R nine six seven four రకాలను మాత్రమే సాగు చేస్తారు. సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో ఈశాన్య రుతుపవనాలను చూసుకుని ప్రధానమైన స్వల్పకాలిక అధిక దిగుబడులిచ్చే B P T five two zero four, N L R four zero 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 one, N L R three zero four one రకాలను జిల్లాలో వ్యవసాయ అధికారులు సాగుకు అనుకూలమైనవిగా నిర్ధారించారు. కొద్దికాలంగా వరిలో అధిక దిగుబడులను వచ్చే తెలంగాణ రకాలైన K N M Kunaram one six three eight రకాన్ని రబీ సీజన్లో వరి రైతులు జిల్లాలో విస్తారంగా సాగు చేస్తున్నారు. ఇందుకోసం వ్యవసాయ యంత్రాంగం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటోంది.